హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి phool makhana matar curry అండి. అదే తామర గింజలు తరువాత పచ్చి బఠానీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
वहाँ रख सकते। वहाँ बादल करके रख सकते।
ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి టమాటాలు ఆనియన్ కట్ చేసుకోవాలి. తరువాత ఈ విధంగా ఫూల్ మాఖానా మటరు తయారు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత పూల్ మఖనాని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక కప్ అయితే పూల్ మఖనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి.
क्या?
ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ऐसा पता।
ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక కప్లోకి అయితే తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో అయితే ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయినప్పుడే అందులోకి వెల్లుల్లి అల్లం కూడా వేసుకొని ఒక ఇంచు అల్లం, తర్వాత వెల్లుల్లి ఒక పది రెబ్బలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కాజు అయితే వేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు వచ్చేసి ఒక పది పదిహేను అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటాల పైన తొక్కు సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పూల్ మక్కన మటర్తో కర్రీ ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మక్కన వచ్చేసి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి. తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని అయితే మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటాలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను పచ్చిమిర్చి వేసే క్లిప్ మిస్ అయింది. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, తరువాత వచ్చేసి ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. phool makhana matar curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైసు, చపాతీ, పుల్కా, ప్లెయిన్ బిర్యానీ దేనిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి మటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి బఠానీలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక్క నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముందు ఆనియన్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూ అర స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ టేస్ట్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. phool makhana matar curry అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని ఒకసారి అయితే కలుపుకొని పూల్ మఖానా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పూల్ మఖనాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే phool makhana curry phool makhana matar curry తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా తయారైపోయింది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే తయారైపోయింది పూల్ మఖానా మటర్ కర్రీ. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.